సినీ కార్మికుల సమస్యను నిర్మాతలు మెగాస్టార్ చిరంజీవి దృష్టికి తీసుకెళ్లారు. హైదరాబాద్లో చిరంజీవి ఇంటికి వెళ్లిన నిర్మాతలు తాజా పరిణామాలపై చర్చించారు. 3 రోజుల్లోగా సమస్యను పరిష్కరించకపోతే తాను జోక్యం చేసుకుంటానని చిరంజీవి చెప్పినట్లు నిర్మాత సి కళ్యాణ్ తెలిపారు.
మీ వెర్షన్ నేను విన్నాను, అదర్ సైడ్ వెర్షన్ కూడా నేను తెలుసుకోవాలి. ఆయన సినిమా షూటింగ్ కూడా ఉంది కాబట్టి డెఫినెట్గా ఏం మాట్లాడటం అనేది బాగుండదు. ఈ 2-3 రోజులు మాత్రం వెయిట్ చేస్తాను. ఒక కొలిక్కొచ్చి షూటింగ్లు స్టార్ట్ చేస్తే సరి, లేకపోతే 3 రోజుల తర్వాత whatever we are going to take the decision అనేది ఆ రోజు చెప్తాను. అప్పుడు దాకా సామరస్యపూర్వకంగా మీరు పరిష్కరించుకునే దానికి ప్రయత్నించండి అని చెప్పి చిరంజీవి గారు చెప్పారండి. చిన్న ప్రొడ్యూసర్లందరూ మమ్మల్ని బతకనివ్వటం లేదు. ముందు షూటింగ్లు స్టార్ట్ చేసి నెగోషియేట్ చేసుకొని పరిష్కారం చేసుకునే విధానంలోకి రావాలనేది అందరి కోరిక. డెఫినెట్గా రేపు ఈవినింగ్ లోపల పాజిటివ్ నిర్ణయంతో వస్తామనే నమ్మకం ఉంది.